Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనం, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. దేవుడు మన జీవితంలో ఎలాంటి మేలు జరిగించబోతూ ఉన్నాడు అని తెలియజేస్తూనే, కొన్నిసార్లు ఆ మేలు జరగకపోవటానికి కారణం ఏంటి, ఎందుకు మేలు జరగటం అనేది ఆలస్యం అవుతూ ఉంది, దానికి గల కారణం ఏంటో కూడా మనకి తెలియజేస్తూ ఉంటాడు. అటువంటి వాగ్దానమే మీకు మేలు కలగకపోవటానికి కారణము మీ పాపమే అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మనము ఈ పాపంలో ఉన్నంత కాలము మన జీవితంలో మేలు జరగటము ఆలస్యం అవుతూనే ఉంటుంది. మనం చేసినటువంటి పాపము ఎందుకు మేలు జరగకుండా ఆలస్యం చేస్తూ ఉంది, ఎందుకు మేలు జరగకపోవటానికి కారణం అవుతూ ఉందంటే, మనం చేసినటువంటి ఆ పాపము మనకి మన దేవునికి మధ్య ఒక అడ్డుగోడగా ఉంటూ ఉంది. మనకి మన దేవునికి మధ్య మన పాపము అడ్డుగోడగా ఉన్నప్పుడు మన యొక్క బాధ, మన యొక్క శ్రమ, మన యొక్క వ్యాధి, మనం పడుతున్న వేదన ఇవన్నీ కూడా దేవునికి చేరటానికి కష్టమవుతుంది. మనం ఎంత ప్రార్థన చేసిననో మనలో కానీ పాపం ఉంటే, మనం ఎంత మందిరానికి వెళ్ళిననో మనలో కానీ పాపం ఉంటే, ఆ ప్రార్థన చేసినటువంటిది దేవుని చెంతకు చేరాలంటే ఆయనకి మనకి మధ్యలో మన పాపము అడ్డుగోడగా ఉంది కనుక ఆ అడ్డుగోడను దాటి అవతలికి వెళ్ళాలి దేవుని చెంతకు, అంటే దేవుని దగ్గరికి కానీ మన ప్రార్థన చేరాలంటే. మరి ఆ పాపము అడ్డుగోడగా ఉన్నంత కాలం మనం చేసిన ప్రార్థన దేవుడి దాకా చేరదు. ఆ పాపము అడ్డుగోడగా ఉన్నంత కాలం మన బాధలు, మన శ్రమలు, మన ఏడుపు, మన దుఃఖము, మన వేదన ఇవన్నీ దేవుని చెంతకు చేరవు. అవి చేరనప్పుడు దేవుడు మరి మనకి ఎలా మేలు చేస్తాడు, మనం కోరుకున్నది ఎలా జరిగిస్తాడు అంటే మొదట ఏం చేయాలా, ఆ అడ్డుగోడను తొలగించాలి. దేవునికి మనకి మధ్యలో మనము మాట్లాడే మాటలు దేవునికి చేరకుండా, మనము చేసే ప్రార్థన దేవునికి చేరకుండా, మనం పడుతున్న వేదన దేవునికి చేరకుండా, మనం ఏడుస్తున్న ఏడుపు దేవునికి చేరకుండా ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపము అనే అడ్డుగోడను మనము తీసివేయాలి.
ఆ పాపం అనే అడ్డుగోడ ఎప్పుడైతే మనకి ఉండదో, దేవునికి మనకి మధ్యలో ఉండదో, అప్పుడు మనం చేసే ప్రార్థన చక్కగా దేవునికి చేరుతుంది. మనము పడే బాధ చక్కగా దేవునికి చేరుతుంది. మనం ఏడ్చే ఏడుపు చక్కగా దేవునికి చేరుతుంది. మనం పడే మానసిక వేదన దేవునికి చేరుతుంది. మరి ఎలా ఈ గోడను మనము తీసివేయాలి? నిర్మించటం అయితే నిర్మించేసాం. ఎట్లా? పాపము చేయటాన్ని బట్టి ఆ గోడను నిర్మించేసాం. ఇప్పుడు ఆ గోడను తీసివేయాలి. ఇప్పుడు ఆ గోడను తీసివేయాలంటే పరిస్థితి ఏంటి? ఎలా ఆ పాపం అనే గోడను, దేవునికి మనకి మధ్యలో ఉన్న ఆ గోడను ఎలా తీసివేయాలి? ఆ తీసివేయటానికి మార్గము ఒకటే, మన పాపాలను మనం ఒప్పుకోవటం. మన పాపాలను మనం ఒప్పుకొని ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడి ఇక ఆ పాపమును వదిలిపెడితే అప్పుడు ఆ పాపం అనే గోడ దేవుడు తీసివేస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే, మనం చేసిన ప్రతి పాపమును బట్టి మనం ఒప్పుకుంటా వెళ్ళటమే. మనం చేసిన ప్రతి పాపమును బట్టి ఆయన దగ్గర క్షమాపణ పొందుకోవటం, మనం చేసిన ప్రతి పాపమును బట్టి మనం పశ్చాత్తాపపడటం చేస్తే, మనం చేసిన ప్రతి పాపమును ఇక ఎన్నటికీ చేయకుండా వాటిని వదిలిపెడితే, అప్పుడు ఆయన మనల్ని క్షమించి, ఆయన మన మీద జాలి చూపించి, ఆయనకి మనకి మధ్యలో ఉన్న ఆ పాపపు గోడను ఆయన తీసివేస్తాడు. ఎప్పుడైతే ఆ గోడను ఆయన తీసివేశాడో అప్పుడు ముఖాముఖిగా మనము మాట్లాడే మాటలు ఆయన వింటాడు, మనం చేసే ప్రార్థన ఆయన వింటాడు, మనం ఏడ్చే ఏడుపు ఆయనకి చేరుతుంది, మనం పడుతున్న బాధ ఆయనకి చేరుతుంది. మధ్యలో గోడ లేదు కాబట్టి మనం ఏమి ప్రార్థన చేసినానో దేవునికి చేరుతుంది. సో మనము ఆ గోడను తీసివేయాలి, ఆ పాపము అనే ఆ గోడను తీసివేయాలి. మన జీవితంలో మేలు జరగకపోవటానికి కారణం మనం పాపమే. మనం పాపము చేస్తూ ఉన్నాము కాబట్టి ఆ మేలు జరగట్ల. పైకి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం కానీ అంతరంగం అంతా కూడా పాపంతో నిండి ఉంటా ఉంది. మన హృదయం అంతా కూడా పాపంతో నిండి ఉంటా ఉంది. కనుక ఆయన మేలు చేయాలి అని మనల్ని చూసినప్పుడు మన హృదయము లేదా మనము ఒక అసహ్యమైన పాపము మనలో కనిపిస్తూ ఉంది. ఆ పిల్లలు బాధపడుతూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు అని చెప్పి మన మీద జాలి చూపించి మనల్ని క్షమించాలని, మనం అడిగింది చేయాలని ఆయన ఆశపడినప్పుడు, ఆయన ఆశపడి మన వైపు చూసినప్పుడు మనము ఆయనకి ఎలా కనిపిస్తూ ఉన్నామంటే, ఆయనకి ఒక అసహ్యమైన వ్యక్తిగా. అంటే ఎందుకు? మనలో పాపం ఉంది, ఒక అసహ్యమైన పాపము మనలో ఉంది కనుక ఆ అసహ్యమైన పాపము దేవునికి కనిపిస్తూ ఉంది కనుక ఆయన మనకి మేలు చేయటానికి వెనకాడుతూ ఉన్నాడు. అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. ఆయనని సేవించేటటువంటి మనము, ఆయన్ని పూజించేటటువంటి మనము, ఆయన్ని దేవుడిగా అంగీకరించి ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనము కూడా పవిత్రముగా పరిశుద్ధంగా ఉండాలి. మనం ఎప్పుడైతే పరిశుద్ధముగా పవిత్రముగా లేకుండా పాపములో ఉండి ఉంటామో, ఆ పాపము మనలో ఉన్నంత కాలము దేవుడు మనల్ని చూసినప్పుడు ఆయనకి మనము పవిత్రంగా కనిపించము. దేవుడు మనల్ని చూసినప్పుడు ఆయనకి మనము పరిశుద్ధముగా కనిపించము. ఆయన మనల్ని చూసినప్పుడు మనము ఆయన దృష్టికి ఒక అసహ్యమైన పాపము మనలో ఉంచుకున్నటువంటి వ్యక్తిగా కనిపిస్తాం. ఒక అసహ్యమైన వ్యక్తిగా మనల్ని కనిపించినప్పుడు, అసహ్యమైన పాపం మనలో ఉన్నప్పుడు, మనల్ని చూసినప్పుడు ఆయన అసహ్యించుకునేలాగా మనం ఉంటా ఉన్నాం. అందుకనే ఆయన మేలు చేయకుండా ఆగిపోతున్నాడు. అంటే మన జీవితంలో ఎందుకు మేలు జరగట్లేదంటే దేవుడు సెలవిస్తూ ఉన్న మాట ఏంటంటే మన పాపమే. ఆ పాపం ఏం చేస్తూ ఉందంటే దేవునికి మనకి మధ్యలో ఒక అడ్డుగోడను ఏర్పరుస్తూ ఉంది. కనుక దేవునికి మనకి మధ్యలో ఉన్న కనెక్షన్ కట్ చేస్తూ ఉంది. అట్లాగే ఆ పాపం ఏం చేస్తూ ఉందంటే దేవుడు మేలు చేయాలని మన వైపు చూసినప్పుడు, మనల్ని చూసినప్పుడు అసహ్యమైన ఒక పాపం మనలో ఉంది కనుక మనల్ని ఆయన చూసినప్పుడు అసహ్యంగా మనం కనిపిస్తూ ఉన్నాం. అసహ్యమైన పాపము ఆయనకి కనిపిస్తూ ఉంది. ఆ అసహ్యమైన పాపం మనలో కనిపిస్తూ ఉంది కనుక ఆయన మేలు చేయకుండా ఆగిపోతున్నాడు. సో ఆయన మేలు చేయాలంటే ముందు ఆ పాపమును మనలో నుంచి మనం తీసివేసుకోవాలా. కనుక ఆ పాపపు గోడను మనం నిర్మించాం, కానీ దాన్ని తీసివేసేది దేవుడు. ఆయనకి మనకి మధ్యలో ఆ కనెక్షన్ని కట్ చేసినటువంటి ఆ పాపపు గోడను ఎప్పుడైతే మనం తీసివేస్తామో అప్పుడు మన జీవితంలో మేలు జరుగుతుంది. మన హృదయంలో ఉన్న ఆ అసహ్యమైన పాపాన్ని దేవుని చేత మనము వాటన్నిటి ద్వారా క్షమించబడి వాటన్నిటిని మనలో నుంచి తీసివేసిన తర్వాత అప్పుడు ఆయన మనల్ని చూస్తే అసహ్యమైనది ఏది మనలో కనిపించకుండా ఉన్నప్పుడు, ఒక పవిత్రంగా పరిశుద్ధంగా మనం కనిపించినప్పుడు అప్పుడు ఆయన మనకి మేలు జరిగిస్తాడు. కనుక కొన్నిసార్లు దేవుడు నీ జీవితంలో ఫలాంది జరగబోతుంది, నీ జీవితంలో ఫలాంది చేయబోతూ ఉన్నాను, ఫలానా మంచి జరగబోతుందని వాగ్దానం చేస్తూనే, మేలు జరగబోతుందని వాగ్దానం చేస్తూనే కొన్నిసార్లు ఆ మేలు ఎందుకు జరగదో కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ మేలు జరగకపోవటానికి కారణం ఏంటి, మేలు ఆలస్యం కావటానికి కారణం ఏంటనే విషయాన్ని కూడా దేవుడు మనకి తెలియజేస్తూ ఉంటాడు. ఆ వాగ్దానమే మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణం. కనుక ఆ పాపమును మనలో నుండి తీసివేస్తే దేవుడు చక్కగా మనకి మేలు చేస్తాడు. ఆమెన్.